ప్రియమైన వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము బైబిలు వాక్య ధ్యానం కొరకై మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినం మన యొక్క ధ్యానం కొరకైన వాక్య భాగము మత్తయి సువార్త 9వ అధ్యాయము 27వ వచనం నుంచి ఒక భాగం చదువుకుందాం. యేసు అక్కడ నుండి వెలుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత గుడ్డివారు ఆయన వద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కనులను ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. వారి కన్నులు తెరవబడెను. ఇక్కడ ఈ యొక్క సందర్భం ఏంటంటే, యేసు ప్రభు మరి ఈ లోకంలో ఉన్నప్పుడు ఒకరోజు మరి వచ్చి ఒక ఇంటికి వెళ్ళుచుంటున్నాడు. అప్పుడు ఇద్దరు గుడ్డివారు ఏం చేశారంటే, యేసు ప్రభు పోతుంటున్నాడని విని మరి వాళ్ళు చూడలేరు కదా, కాబట్టి ఏం చేశారు వాళ్ళు, యేసు ప్రభా యేసు ప్రభా అని ఆయన వెంబడిపోయినారు. ఆ ఇంట్లోకి పోయినారు. మమ్మల్ని కరుణించు, మమ్మల్ని కరుణించు అంటే మా కనులు తెరవమని గుడ్డివారు. ఎందుకంటే ఆయన అనేకులు గుడ్డివారిని స్వస్థపరుచున్నారు, చెవిటి వారిని స్వస్థపరుచున్నారు అనేటువంటి కార్యం వాళ్ళు విన్నవారుగా ఉంటున్నారు. కాబట్టి వారికి అటువంటి విశ్వాసం కలిగింది. కాబట్టి ఆయన దగ్గరికి పోయి ఆ మాట, ప్రభువా మమ్మల్ని కరుణించుము అంటే మాకు చూపు అనుగ్రహించుము అనేట్లు అడిగితే, ఇది నేను చేయగలనని మీరు నమ్ముచున్నారా అని అడుగుతున్నాడు. ప్రభువా మేము నమ్ముచున్నాం ప్రభువా, మీరు చేస్తారు దీన్ని అన్నారు. అప్పుడు ఆయన వెంటనే ఏం చెప్పాడు ఇక్కడ, ఏం చెప్తున్నాడు ఇక్కడ, మరి నమ్ముచున్నాము ప్రభువా అని చెప్పిన ఆయన వారి కళ్ళను ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాకని చెప్పినంతలో కనులు తెరవబడి. ఇది యేసుక్రీస్తు ప్రభువు మరి చేసినట్టుగా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ గుడ్డివారైనటువంటి యొక్క ఇద్దరికి కన్నులు వచ్చేటట్లు ఆయన ఏం చేశాడు, వారి కన్నులను ముట్టినాడు. అది యొక్క మరి శారీర సంబంధమైనట్లు లేక మరి భౌతిక సంబంధమైనటువంటి దృష్టి వారు కలిగిన వారుగా ఉంటున్నారు. అయితే యెషయా గ్రంథంలో ఒక మాట చెప్తాడు ఇక్కడ. యెషయా గ్రంథములో 59వ అధ్యాయము 10వ వచనం ఏమంటున్నాడంటే, ప్రకాశము కొరకు వారు ఎదురు చూస్తున్నారు కానీ, అంటే వెలుగు కావాలా దృష్టి కావాలా అనేటు దానికి ఎదురు చూస్తున్నారు కానీ అంధకారంలోనే నడుస్తున్నారు. కాబట్టి ప్రకాశం కొరకు ఎదురు చూస్తున్నారు, అంధకారంలో నడుస్తున్నారు. గోడ కొరకు గుడ్డివారి వలె తడులాడుచున్నాము, కన్నులు లేని వారి వలె తడులాడుచున్నాము, సంధ్య చీకటి ఎందువలని మధ్యాహ్న కాలమున కాలు జారి పడుచున్నాము. ఎట్లా ఉంది చూడండి ఇక్కడ ఉండే పరిస్థితి. యెషయా ఇక్కడ వివరించే పరిస్థితి ఏంటంటే, వారు గుడ్డివారు కాదు. ఏమంటాడు, గుడ్డివారి వలె మేము తడులాడుతుంటున్నామంటాడు. అంటే గుడ్డివారి వలె ఉంటున్నాము. పగలే ఏమంటాడు? సంధ్య చీకటి వలె మధ్యాహ్న కాలంలో మేము కాలు జారి పడుచున్నాము. బాగుగా బ్రతుకుచున్నాము వారిలో ఉండి చచ్చిన వారమై ఉన్నాము. ఇది దేన్ని చూపించేది ఉంటుందంటే ఈ సందర్భము మరి ఆధ్యాత్మికమైన లేక ఆత్మీయమైనటువంటి యొక్క దృష్టి లేనితనాన్ని, అంధకారాన్ని చూపించేది ఉంటుంది. అందుకొరకే వీళ్ళకు కనుదృష్టి ఉంది, అయితే ఏమంటారు? మేము తడువులాడుతున్నామంటారు. అంటే సరైన విధంగా కార్యాలు గ్రహించలేకుండా ఉంటున్నాము, సరైన విధంగా మేము చూడలేకుంటున్నాము. అంటే అంతరంగ దృష్టి లేక ఆధ్యాత్మిక దృష్టి అనేటువంటి. కాబట్టి ఒక మనుషునికి మరి భౌతికమైన దృష్టి మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక దృష్టి అనేటువంటిది అవసరం. ఈ ఆధ్యాత్మిక దృష్టి కలిగినప్పుడే మనము పరలోకపు సంగతులు, దేవుని సంగతులు, ఆధ్యాత్మికమైన సంగతులు మనం చూడగలం. కాబట్టి ఇక్కడ మనకు వివరించేది ఏంటంటే మరి బావుగా బ్రతుకుచున్న వారిలో ఉండి చచ్చిన వారు ఎవరు ఉన్నా ఉంటాడు. ఇదేంటిది? బ్రతుకుచున్నామని ఉందే కానీ చచ్చిన వారు ఉంటున్నాం. అందుకొరకే అపోస్తలుడైన పౌలు కూడా ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఏమిటంటే, మనం మన అతిక్రమల చేతను పాపముల చేతను చచ్చిన వారమై ఉండగా. కాబట్టి మనము బ్రతికే ఉండాం. అయితే ఎట్లా చచ్చినాము? అంతరంగ పురుషుల్లో, ఆత్మీయ పురుషుల్లో చచ్చిపోయినాం. కారణం మన పాపములు, అతిక్రమములు. ఇది ఆత్మీయమైన మరణానికి సాదృశ్యం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆత్మీయమైన మరణానికి కారణం ఏంటి అనేటువంటిది మరి అపోస్తలుడైన పౌలు 2 కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో చెప్తున్నాడు. ఎందుకు ఇటువంటి యొక్క దుస్థితి ఏర్పడినది మనుషునికి, ఆత్మీయమైన అంధకారం ఎందుకు ఏర్పడినది అంటే 4వ అధ్యాయం 4వ వచనం, 2 కొరింథీయులకు 4:4, దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమ కనుపరుచు సువార్త ప్రకాశం వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములు గుడ్డితనము కలుగజేసెను. కాబట్టి ఈ యుగ సంబంధమైన దేవత సాతానుడు, అపవాది ఏం చేశాడట? మనుషుల గుడ్డితనము కలుగజేసినాడు. భౌతికమైన గుడ్డితనం కాదు, అంధకారం అనేటువంటిది ఆత్మీయమైన అంధకారం. అందుకొరకు ఏమంటాడు? అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించునుగా కలిగిన దేవుడే, పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానం యేసుక్రీస్తును వెల్లడిపరిచినాడు. చూసారా? కాబట్టి ఎందుకు అంధకారంలో ఉంటున్నారంటే ఈ యుగ సంబంధమైన దేవత వారిని ఏం చేసింది? అంధకారులుగా చేసింది. కాబట్టి సోదరుడా సోదరి, ఈ దినం ఈ లోకంలో చూసేట్టు అనేకులు మనం మన చుట్టూ గమనిస్తుంటున్నాము. అందరికీ దృష్టి ఉంది, దృష్టి లేదని చెప్పలేదు. అయితే దేవుని యొక్క కార్యాలు, దేవుని భయభక్తులు లేని ఉంటాయనే కార్యాలు, ఆత్మ సంబంధమైన కార్యాలు ఎరగకుండా ఉంటున్నారు. ఆత్మ సంబంధమైన కార్యాలు చెప్తే అవి వారికి అర్థం కాకుండా ఉంటుంది. కారణం ఎందుకంటే అర్థం కాకుండా చేసేది ఎవరు? సాతానుడు. కాబట్టి సోదర సోదరి, మన జీవితాల్లో బాగా గమనించాలి. మనకు మరి ఈ యొక్క అంధకారం, ఆత్మీయమైన అంధకారంలో నుంచి మనం విడుదల పొందితేనే మనం దేవుని యొక్క కార్యాలు గుర్తిరగలము, పరలోక కార్యాలు గుర్తిరగలము, శాంతి సమాధానం అంటే గుర్తిరగలము, పాపం మరి శాపం నుంచి మరి విడుదల అంటే గుర్తిరగలము. కాబట్టి వీటి దాటి రావాలంటే చూడండి, 4వ అధ్యాయంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, 4వ అధ్యాయము 18వ వచనంలో, అన్ని జనులు ఇక్కడ వారైతే అంధకారమైన మనస్సు గల వారై తమ హృదయ కాఠిన్యం వలన తమలో ఉండు అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడి ఉంటున్నారు. కాబట్టి దేవుని నుండి మనం ఎట్లా వేరుపరచబడి ఉంటున్నామంటే మన హృదయ కాఠిన్యత, మన హృదయ కాఠిన్యత దాంట్లో నుంచి మనల్ని ఏం చేశాడైనా, దాంట్లో నుంచి మనం ఏమైనాము మరి దూరం అయిపోయినాం దేవునికి. అందుకొరకు ఏమంటాడంటే హృదయ కాఠిన్యత వలన, మనసులో కలిగిన వ్యర్థత వలన. కాబట్టి ఇటువంటి వాటిని అన్నిటినీ మనం కలిగి ఉన్నప్పుడు అయితే మీరు యేసుక్రీస్తుని గురించి విని ఆయన సత్యము గ్రహించుంటున్నారు. కాబట్టి ఎప్పుడైతే యేసు ప్రభుని గురించి విని ఆయన సత్యము గ్రహిస్తుంటామో అప్పుడు మన యొక్క కండ్లకు ఉన్నటువంటి అంధకారము పోయేదిగా ఉంటుంది. అందుకొరకే అపోస్తలుడైన పౌలు మరి ఇక్కడ ఎఫెసీయులకు రాస్తూ మొదటి అధ్యాయం 18 వచనంలో ఏమంటాడంటే, మరి మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపులనైనా నిరీక్షణ ఎటిదో. కాబట్టి మీ మనోనేత్రములు వెలిగించబడుట అనేటువంటిది, మనోనేత్రములు వెలిగించబడుట చాలా ప్రాముఖ్యమైనది. భౌతిక నేత్రాలు అందరికీ ఉంటున్నాయి, ఆ దృష్టి కలిగిన. అయితే మనోనేత్రములు వెలిగించబడితేనే అప్పుడు ఏమి చూడగలం మనము? దేవుని యొక్క మహదైశ్వర్యమును చూడగలము, ఆయన యొక్క ఆశీర్వాదాలు చూడగలము, ఆయన యొక్క నిరీక్షణ కలిగినటువంటి ఆయన యొక్క మరి ఆ పరలోక రాజ్యాన్ని గురించి సత్యాలు మనం ఎరగగలం. కాబట్టి అంధకారమైన మనసు వెలుపలికి రావాలంటే యేసుక్రీస్తే మన కనులు తెరవలసిన వాడు ఉంటున్నాడు. ఆ గుడ్డివారికి మరి ఏ విధంగా ముట్టినప్పుడు వెంటనే కళ్ళు తెరవబడినాయో అదే విధంగా యేసు ప్రభు నిన్ను నన్ను తాకేవాడు ఉంటున్నాడు. విశ్వాసము ద్వారా విశ్వసించినట్లయితే నీవు దృష్టి పొందేదని అడుగుతున్నాడు. కాబట్టి నీవు విశ్వాసం చేస్తే నీకు దృష్టి పొందుతావు. అందుకొరకే ఇక్కడ ఏమంటున్నాడంటే 2వ పేతురులో మొదటి అధ్యాయము 19వ వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఏది మనకు దృష్టి కలుగజేసేదంటే మరి ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. The prophetical word అంటే దేవుని వాక్యం. ఏంటిది? మీ హృదయములో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోట్ల వెలుగు దీపమై ఉన్నట్టుండి దాని యందు మీరు లక్ష్యమించడం మీకు మేలు. కాబట్టి దేవుని వాక్యము దాని ద్వారా మనకు వెలుగు కలిగేది ఉంటుంది. ఎందుకంటే ఆయన వాక్యము మనకు మరి వెలుగు, అది దీపము వెలుగై ఉంటుంది అంటున్నాడు మరి దావీదు తన కీర్తనలు. కాబట్టి వెలుగు కలిగించేది అంతరంగమైన వెలుగు, అంతరంగమైన మనోనేత్రాలు తెరవబడుట అనేటువంటిది ఏది?
ఆ యొక్క దేవుని వాక్యము. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, నీ యొక్క జీవితంలో ఈ యొక్క ఆత్మీయ సత్యాన్ని నువ్వు ఎరిగింటేనే మరి నీకు అది ఉపయోగకరంగా ఉంటుంది. అందుకొరకే మనం ఏం చూస్తున్నామంటే ఇంకా పేతురు రాస్తూ ఏమంటాడు, మొదటి పేతురు 2వ అధ్యాయంలో 9వ వచనంలో ఏమంటాడంటే, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తమ వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురించే నిమిత్తం. కాబట్టి దేవుడు మనల్ని ఏం చేస్తాడంట, ఎప్పుడైతే మనం ఆయన విశ్వాసం ఉంచుతామో అప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు, చీకటిలో నుంచి మనం వెలుగులోనికి. ఎవరు చీకటి కలుగజేసింది? ఎవరు? సాతానుడు. కాబట్టి సాతాను యొక్క పాలనలో నుంచి దేవుని యొక్క పరిపాలనలోనికి మనం వస్తాం. చీకటిలో నుంచి వెలుగులోనికి రప్పించినప్పుడు అప్పుడు ఏమవుతుంది, మనము అంతరంగ నేత్రాలు తెరవబడి మరి ఈ ఆత్మీయమైన దృష్టి కలిగిన వారం ఉంటాం. భౌతిక నేత్రాలు ఉండేవాళ్ళు అనేక అందరూ ఉండరు. ఆత్మీయ నేత్రాలు తెరవబడిన వారే వారు మరి చూసినట్లయితే వారు ఆశీర్వదించబడిన వారు ఉంటున్నారు. ఎందుకంటే వారి ఆత్మ ద్వారా దేవుని యొక్క కార్యాలు దృష్టించగలరు, దేవుని యొక్క కార్యాలు వివరించగలరు, దేవుని యొక్క కార్యాలు మరి నిరీక్షించగలరు అనేటువంటి కార్యం. దాన్ని ఏమంటారంటే అంధకారంలో నుంచి వెలుగులోనికి. ఎట్లాగే అంధకారం నుంచి వెలుగులోనికి మనం చూస్తున్నాం చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఏమంటాడంటే 24వ వచనంలో, నా మాట విని నన్ను పంపిన వానందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. ఏముంటుంది అక్కడ? నిత్య జీవము, ఎటర్నల్ లైఫ్. ఓకే, అట్లనే వాడు తీర్పులోనికి రాక మరణములో ఉండి జీవములోనికి దాటి ఉన్నాడు. మరణములో నుంచి జీవములోనికి దాటి ఉంటున్నాడు. కాబట్టి మరణములో ఉన్నాం మనం. ఎప్పుడైతే యేసు ప్రభు లేడో, మన పాపములు క్షమించబడలేదో, అప్పుడు మనం మరణములో ఉన్నాము. మరణం ద్వారా మనకేం జరుగుతుంది? నరకం ప్రాప్తిస్తుంది. అయితే ఇప్పుడు ఆయన తన మాట ద్వారా మనకేం చేశాడు? జీవాన్ని అనుగ్రహించినాడు. కాబట్టి మనం చనిపోయినా కూడా నిత్య జీవం మనకు అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మన యొక్క ఆత్మీయ నేత్రములు తెరచుటకే ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన గుడ్డివారినట్లుగా కళ్ళు తెరిచినాడు, నీ నా కళ్ళు తెరవాలంటున్నాడు. కాబట్టి ఆ గుడ్డివానికి కళ్ళు ఎట్ట తెరిచాడు? యేసు ప్రభు తన చేయిని ముట్టి స్వస్థ. అదేవిధంగా దేవుని వాక్యము అనేటువంటి యొక్క ప్రభు తన వాక్యము ద్వారా మన కన్నులు తెరిచి మనం ఆత్మీయమైనటువంటి సత్యాలు గ్రహించాలా అనేటువంటిదే దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ యొక్క చిన్న సత్యాన్ని మనం గ్రహించినట్లయితే దేవుని వాక్యము మనకెంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన వాక్యమును చదివేవారు, దాన్ని వినేవారు, దాని ప్రకారం నడుచుకునేవారు ధన్యులు అంటున్నాడు. కాబట్టి ఆ విధంగా అటువంటి సత్యాన్ని ఎరిగి మనోనేత్రములు తెరవబడిన వారమై, ఆయన దృష్టించిన వారముగా, ఆ యొక్క సత్యంలో నిలిచి ఉండే వారముగా, ఆయన్ను మరి కొనియాడే వారముగా, ఆరాధించే వారముగా, అట్లాగే ఆ నిత్యరాజ్యం గురించి నిరీక్షణ కలిగిన వారుగా మనం ప్రభు చేయుటకు ప్రభు మనకు సహాయం చేయనుగా.